I P L twenty twenty five season లో csk పనైపోయిందా? ఇక ప్లే ఆఫ్ ఆశలు ఆవిరైనట్లేనా? అంటే కాదు బాస్, ఇప్పటికీ ఇప్పటికీ చెన్నై టీం ప్లే ఆఫ్ కి చేరే అవకాశం ఉంది. నిజం బాస్. కాకపోతే చెన్నై టీంలో ఒక్క మార్పు, ఒకే ఒక్క మార్పు చేయాలి. అది చేస్తే గనక చెన్నై ప్లే ఆఫ్ చేరడం అసాధ్యమేమి కాదు, సాధ్యమే. Chennai super kings IPL ని గెలుపుతో ఘనంగా మొదలుపెట్టింది. బట్ ఆ తర్వాతే పట్టాలు తప్పింది. వరుసగా ఐదు ఓటములు csk కుదిపేశాయి. నెక్స్ట్ లక్నోతో మ్యాచ్ గెలిచి పుంజుకుంటుంది అనుకున్న ముంబైతో ఓడి మళ్లీ చతికిలబడింది. ఇలా csk ఎనిమిది మ్యాచ్ల్లో కేవలం రెండు మ్యాచ్లే గెలిచి పాయింట్స్ టేబుల్లో అట్టడుగు స్థానంలో ఉంది. అయితే csk ఇంకా ఆరు మ్యాచ్లున్నాయి. ఈ ఆరు మ్యాచ్లు గెలిచినా ప్లే ఆఫ్ కి చేరడం కష్టమే. మరి ఉన్న అన్ని మ్యాచ్లు గెలిచినా కష్టమే అన్నప్పుడు అవకాశం ఉంది అని ఎలా అన్నావు బాస్ అని మీరు అనొచ్చు. అయితే ఇప్పటికీ చెబుతున్నా బాస్, ఉంది, అవకాశం అయితే ఉంది. ఎలా అంటే ఆరు మ్యాచ్లకు ఆరు మ్యాచ్లు గెలవాలి. అది ఎలా? బిగ్ బిగ్ మార్జిన్స్ తో గెలిస్తే, నెట్ రన్ రేట్ పెంచుకుంటే అప్పుడు అప్పుడు ప్లే ఆఫ్ కి చేరే అవకాశం లభిస్తుంది. ఇలా జరగాలంటే చెన్నై టీం చేయాల్సింది ఒకే ఒక్క మార్పు. అదేంటంటే ఇంటెంట్. csk తమ బ్యాటింగ్ ఇంటెంట్ ని మార్చుకుంటే తప్ప భారీ విజయాలు సాధించలేరు. పవర్ ప్లేలో ఆపోజిట్ బౌలర్స్ ని ఉతికి ఆరేయాలి. ఆ తర్వాత కూడా సిక్స్లు ఫోర్ల మోత మోగించాలి. కానీ csk బ్యాటర్స్ ఏం చేస్తున్నారు? రాంగ్ బాల్స్ కోసం వెయిట్ చేసి అలాంటి బంతినే బౌండరీలకు తరలిస్తున్నారు. ఇలా ఆడితే ఓవర్ కి ఒక్క బౌండరీ కూడా సాధించలేరు. ఎప్పుడు నోట్బుక్ షాట్సే కాకుండా ఇన్నోవేటివ్ షాట్స్ ఆడితేనే కదా bowlers line and length disturb చేయగలం. అలా చేస్తేనే కదా బౌలర్స్ లూజ్ బాల్స్ వేస్తారు, అప్పుడు బౌండరీలు బాధేయచ్చు. అందుకే అంటున్నా, csk బ్యాటర్స్ తమ ఇంటెంట్ మార్చుకుంటే ఇప్పటికీ ప్లే ఆఫ్ చేరడం సాధ్యమే. మరి చెన్నై టీం ఈ ఒక్క మార్పు చేసుకుంటుందా లేదా అన్నది ముందు ముందు చూడాలి. మరి మీలో ఎంతమంది చెన్నై టీం ని playoffs లో చూడాలి అనుకుంటున్నారో csk అని కామెంట్ చేయండి. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you boss.